మార్కెట్లో చాలా చేసిర్రు.
చాలా ఖరాబ్ అయిపోయింది. ఓకే. మరి ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నారా?
ఆ! చేస్తాను.
మరి అట్లా పేరు ఖరాబ్ చేస్తే ఎయ్యనియ్యరు కదా! అంటే మీకంటూ గ్రూప్స్ అవి ఉంటాయి కదా!
అంటే బయట అది ఇక నెగెటివ్స్ అంతా చెప్తారు కదా బయట.
హ్మ్.
ఇక ఈయన ఇట్లా అట్లా చాలా చెప్పిర్రు, చాలా చేసిర్రు.
హ్మ్.
ఎంత ఏం చేసినా నాది నేను పోతూనే ఉంటా ముందరికి.
పోతారు, చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటా. ఆ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉన్నంత వరకు నాకేం కాదు. మధ్యలో కూడా వస్తారు, మధ్యలోనే పోతారు.
అంతే.
నాది నేను నా దారి ఎట్లుందో నేను వెళ్ళిపోతా.
హ్మ్. ఓకే. ఇప్పుడు గుడ్ ఏం జరిగినాయి మీకు ట్వంటీ వన్ ఇయర్స్‌లో?
గుడ్ అంటే మా బాబు.
హ్మ్.
నాకు ఆడు పెద్ద హ్యాపీనెస్ భగవంతుడు అన్ని ఇచ్చిండు.
హ్మ్.
వాడి తర్వాత నాకు మంచి భార్య దొరికింది, మంచిగా లైఫ్ చాలా బాగుంది నా మట్టుకి.
ఓకే.
అంతకు మించిన గుడ్ అయితే ఏం లేదు ఇక లైఫ్లో.
హ్మ్. ఇప్పుడు మీ బాబు కూడా potharaju వేషం వేపిస్తున్నారు.
అవును.
సో ఎందుకు?
అంటే హాస్పిటల్లో మా భార్య వాడు కడుపులో ఉండే, అప్పుడు మా భార్యకి కొంచెం బీపీ హై అయిపోయి బాబు మెల్ట్ అయిపోతుండే స్టమక్లో, కడుపులో మెల్ట్ అవుతున్నప్పుడు డాక్టర్స్ ఏం చెప్పారంటే హాస్పిటల్ నుంచి తీసుకొని వెళ్ళిపోము, పెద్ద హాస్పిటల్లో చూపిరి అది ఇది అనేసి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తీసుకుపోయే మధ్యలో కూడా ఏమైనా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది, ఈమె ఇంటలేదు, ఏమైనా టెన్షన్స్ పెట్టుకుంది అనేసి చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇక మా వైఫ్కి కూడా సంబంధించిన అది బీపీ కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
ఏం చేయాలో అర్థం కాక కింగ్కోటి హాస్పిటల్లో పుట్టింది మా బాబు.
హ్మ్.
అక్కడనే పక్కన టెంపుల్ ఉంది లోపలనే, పోయి అక్కడ మొక్కేసిన, బాబు పుడితే ఇట్లా ఫైవ్ ఇయర్స్ వేషం వేపిస్తా, ఒకవేళ పాప పుట్టినా ఇట్లా ఒక ఫైవ్ ఇయర్స్ అన్న ఇట్లా జాతర చేస్తా, చిన్న నాతో అయినంత చేసుకుంటాను మొక్కుకున్నాను.
హ్మ్. హ్మ్. మీ అదృష్టానికి బాబు పుట్టిండు.
బాబు పుట్టిండు,
వాడు చిడుగు చిడుగు చేస్తున్నాడు కదా!
అంత బాగుంది ఇప్పుడైతే.
ఆ!
ఇంకా ఆడ పుట్టినాక అంత మంచిగా అయింది.
హ్మ్.
అందుకే ఈ జాతర కూడా చేస్తున్నా.
ఓకే.
గోల్కొండకి ఎయిట్ ఇయర్స్ అవుతుంది ఇప్పటికి చేయబట్టి.
ఓకే. అసలు మీరెందుకు వేయాలనుకున్నారు? అంటే మీ వంశపారపరంగా వస్తుందా? లేదంటే మీరేమైనా మొక్కి వేసారా మీరు?
మా వంశం నుంచి వస్తుంది.
వంశం నుంచి వస్తుంది. అంటే ఎవరెవరు చేసేవాళ్ళు?
మా మా డాడీ వాళ్ళ మామ వాళ్ళు వేసిర్రు.
హ్మ్.
మా డాడీ వాళ్ళ మామ వాళ్ళ తర్వాత మా కాక, మా కాక బాగా వెళ్తుండే అనమాట.
హ్మ్.
కాకకు బాగా ఇంట్రెస్ట్ ఉండే.
హ్మ్. హ్మ్.
అటు వెళ్ళిన తర్వాత చూసి నేను వేస్తా అని చేసేసిండు.
హ్మ్.
కాక తర్వాత మా డాడీ వేసిండు కొన్ని రోజుల తర్వాత.
ఓకే.
తర్వాత నేను, తర్వాత మా తమ్ముడు వేసిండు, తర్వాత మా అన్నయ్య, తర్వాత ఇప్పుడు బాబు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చాలా మంది ఎట్లా పడితే అట్లా వేసుకొని రోడ్ మీద కింద పడడాలు, కాలు ఇరగడాలు, స్పాట్ డెడ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
అట్లా ఎందుకైతాయి చాలా మందికి?
అదే చెప్తున్నా కదక్క. ఇప్పుడు నేనే ఉన్నా సపోజ్, ఇప్పుడు నన్ను ఏదో ఒకటి చేయాలా, నేను ఎదుగుతున్నా అని చూడబుద్ధి అయితలే.
హ్మ్. హ్మ్.
ఇక చేసేటివి చేస్తారు, నిమ్మకాయలు మంత్రాలు ఇచ్చి అవి చేసుడు చేసుడు అసలు.
నిజంగా ఈ మంత్రాలు, తంత్రాలు ఉన్నాయా? నమ్మొచ్చా?
ఇప్పుడు కంపల్సరీ నమ్మాలక్క.
ఎందుకు ఎప్పుడన్నా మీరు మంత్రాలు, తంత్రాలు, చేతబడులు ఎప్పుడన్నా చూసిర్రా?
చూసిరా అంటే ఇప్పుడు దేవుణ్ణి నమ్ముతాం.
నమ్ముతాం.
ఎందుకు
దేవుడు కాబట్టి నమ్ముతాం.
ఇది మంత్రం కాబట్టి నమ్మాలి అంతే.
<chuckles> అంతేనా?
ఇప్పుడు డాక్టర్ని నమ్ముతాం, దేనికి?
ఆ!
ఆయన మెడిసిన్స్ ఇస్తాడు, చేస్తాడు.
ప్రాణాలు కాపాడతాడు కాబట్టి. హ్మ్.
ఇది కూడా ఒక టైప్ అదే.
హ్మ్.
అప్పట్లో మనము ఏమన్నా అవుతుందంటే దర్గాకు పోయి మంత్రం వేయించుకునేటోళ్ళం.
హ్మ్.
ఇప్పటికీ పిల్లలకి ఏమన్నా అయినా దర్గాకు పోయి మంత్రం వేయించుకుంటాం.
హ్మ్.
మంత్రం ఉందనేసే కదా, అంటే ఉంది కదా అది, అంతే.
హ్మ్. అంతే. ఓకే. ఎప్పుడన్నా ఇట్లాంటి మంత్రాలు, తంత్రాలు మీ మీద ఉపయోగపడ్డాయా?
అయినా అక్క నాకు
ఎలాంటివైనాయి? ఎవరు చేశారు?
నేను ఆల్మోస్ట్ చనిపోయేటట్టు చేసిర్రు నాకు.
ఎవరు? అంటే చేతబడి లైక్
అట్లా ఆ టైప్లోనే చేసిర్రు.
ఎవరు పోతరాజులా? లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్?
potharaju potharaju అంటే అక్క potharaju లేక నా దుష్మన్లు అందరు కలిసి గ్యాదర్ అయ్యి మొత్తం నన్ను ఏదో మొత్తం తీసేద్దాం నేను చేసేద్దాం అన్నట్టు చేసిర్రు.
పోతరాజులే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చిన్నప్పుడు నాకు తెలియలేని ఏజ్లోనే నేను వేషం వేసిన అక్క.
హ్మ్.
అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉంటేనే వేయగలుగుతాం, అది ఎట్లా పడితే అట్లా వేస్తే ఎట్లా కాదు కదా అక్క.
అవును. హ్మ్.
ఆయన ఉన్నాక నాకేమవుతుంది.
హ్మ్.
నేను అమ్మవారిని ఎక్కువ నమ్ముతా. మా భార్యకి అమ్మవారు వస్తుంది, మా భార్యకి అమ్మవారు వస్తుంది, మా భార్యకి దేవుడు వస్తాడు.
ఓకే. మరి ఏం చేశారు? ఆ! ఆమె కూడా వస్తదా? హ్మ్.
మా భార్య దగ్గర కూర్చున్నప్పుడు నాకు కొంచెం అమ్మవారు చెప్పింది ఇట్లా ఇట్లా అవుతుంది, సో అండ్ సో ఇట్లా చేసుకోవాలంటే అది పాటించి
హ్మ్. పఠించాలి అని.
అవి అవి పాటించి నందుకు ఇప్పుడు మంచిగా ఉంది నాకు.
ఓకే. ఓకే.